Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మహాశయ, నిరాకార సాధన సాధ్యం కాదా? ఎందుకు సాధ్యం కాదు? కానీ ఆ మార్గం చాలా కఠినమైంది. బ్రహ్మం ఎటువంటిదో ప్రాచీన ఋషులు కఠోర తపస్సాధనల ద్వారా అనుభూతి చెందారు. వారు ఎంత పాటుపడ్డారో కదా. తమ పర్ణశాల నుండి ప్రాతకాలంలో బయలుదేరేవారు. రోజంతా తపస్సులోనే గడిపేవారు. సంధ్యా సమయం తర్వాత పర్ణశాలకు తిరిగి వచ్చేవారు. ఆ తర్వాత ఏవో కాసిన ఫలాలు, కందమూలాలు తినేవారు. ఈ నిరాకార సాధన విషయబుద్ధి లేసి మాత్రం ఉన్నా సాధ్యపడదు సుమా. శబ్ద స్పర్శ రూపరసగంధాది విషయాల నీడ కూడా మనస్సుపై పడరాదు. అప్పుడే మనస్సు పరిశుద్ధం అవుతుంది. శుద్ధ మానసం ఏదో అదే శుద్ధ ఆత్మ కూడా. మనస్సులో కామినీ కాంచనాలు జాడ మాత్రంగానైనా ఉండకూడదు. అప్పుడు అన్నిటికీ భగవంతుడే కర్త, నేను కాదు అనే అనుభూతి కలుగుతుంది. సుఖంలో కానీ దుఃఖంలో కానీ నేను లేకుంటే ఏది జరగదు అన్న భావం తొలగిపోతుంది. సాకార సాధన సులభం, అలా అని అంత సులభం అని చెప్పలేం. నిరాకార సాధన, జ్ఞానయోగ సాధన గురించి భక్తులకు చెప్పకూడదు. ఎంతో శ్రమ కోర్చాక అతడికి ఏదో కాస్త భక్తి కలుగుతుంది. సకలం స్వప్నతుల్యమే అని చెప్పటం అతడి భక్తికి హాని వాటిల్ల చేస్తుంది. త్యాగం లేకుండా భగవంతుని ఎలా పొందగలం? ఒక వస్తువుపై మరో వస్తువు ఉన్నప్పుడు పైన ఉన్న వస్తువును తీయకుండా కింద ఉన్న వస్తువును ఎలా తీయటం? నిష్కామ చిత్తంతో భగవంతుణ్ణి ప్రార్థించాలి. కానీ సకామ ప్రార్థన చేయగా చేయగా క్రమేణా అది నిష్కామంగా మారిపోతుంది. ధ్రువుడు రాజ్యం పొందగోరే తపస్సు చేశాడు. కానీ దాని కారణంగా భగవంతుణ్ణే పొందగలిగాడు.